మహబూబాబాద్ లోక్‌సభ నియోజకవర్గంలో భారాస పార్టీ మరోసారి విజయం సాధించడం ఖాయమని ఆ పార్టీ ఎంపీ అభ్యర్థి మాలోత్ కవిత ధీమా వ్యక్తం చేశారు. పట్టణంలోని ఎంపీ కార్యాలయంలో ఎమ్మెల్సీలతో సమావేశమైన ఆమె ఎన్నికలలో భారాసకు ఓట్లు అనుకూలంగా పడ్డాయని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలు, వంద రోజులలో ఇచ్చిన హామీలు అమలు చేయకపోవడంతో కాంగ్రెస్పై ప్రజల్లో అసంతృప్తి ఉందన్నారు.
ప్రజలందరూ కూడా ఓటింగ్ లో పాల్గొని చాలా మంచిగా దిగ్విజయం చేశారు. దాంతోపాటు గత ఒక నెల రోజుల నుంచి కూడా మహబూబాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్ లో ఉన్న ఏడు నియోజకవర్గంలో ఉన్న కార్యకర్తలు ఎక్కడికక్కడ అందరూ కూడా సమన్వయపరిచి ఏ ఇబ్బంది లేకుండా చాలా బ్రహ్మాండంగా కూడా ఎలక్షన్ జరగడం జరిగింది. ఏదైతే బీఆర్ఎస్ పార్టీ చేసిన గత పదేళ్లలో కేసీఆర్ గారి నాయకత్వం చేసిన పనులు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ యొక్క వైఫల్యాలు కావచ్చు, ప్రజలు ఉన్న వాళ్ళ వ్యతిరేకత కావచ్చు, పూర్తి స్థాయిలో కూడా సోషల్ మీడియా వారియర్స్ కూడా చాలా బ్రహ్మాండంగా పనిచేసేందుకు వారికి మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తున్నారు. ఈ నెల రోజుల్లో పార్లమెంట్ స్థాయిలో ప్రతి ఒక్కరు కూడా ఆడబిడ్డగా నన్ను దీవించి పెద్ద స్థాయిలో అందరూ ఓట్లు వేసిన వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తి ధన్యవాదాలు.